ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గోవిందిన్నె గ్రామంలో అభివృద్ధి జరిగింది అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే జరిగింది. మీరు చూస్తే ఈ సొంత అడ్డా ఈ మండలం అని చెప్పి చెప్పుకుంటూ తిరుగుతున్న అఖిలప్రియ ఏ రోజైనా 2018, 2014 నుండి 18 వరకు ఎక్కడైనా కానీ అభివృద్ధి చేయాలనే ఆలోచన ఎప్పుడైనా ఉండింది ఆమెకి? ఏ రోజు కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచన ఎక్కడా లేదు. ఎప్పుడు చూసినా కేవలం ఈ ఊరు మీద పడి దోచుకుందామా, ప్రజల్ని బెదిరిద్దామా అనే విధంగా ఉండింది తప్ప ప్రజలకి చేద్దాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా చేద్దామనే ఆలోచన ఏ రోజు లేదు. దాదాపు ఈరోజు 16 కోట్లు ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి జరిగింది. ఇదే మీరు 14 నుండి 19 వరకు చూస్తే కనీసం ఆమె ఏం చేసిందో చెప్పుకునే దిక్కు కూడా ఆమెకు లేదు. ఆ ధైర్యం చెప్పి ఆమెకు ఆ ధైర్యం ఉందా? కనీసం వచ్చింది 2-3 సార్లు మీటింగ్ పెట్టింది ఈ ఊర్లో, నేను ఇది చేశాను అది చేశానని ఒక్కటన్నా చెప్పిందా? ఈరోజు ప్రజలు కూడా ఆలోచించండి, ఆమెకి ఎందుకు ఓటు వేయాలంటే ఒక్క ఆన్సర్ అన్న ఆమె దగ్గర ఉందా? కేవలం రౌడీయిజము, గుండాయిజము, బెదిరించారు, దోచుకోవడం తప్ప ఇంకొక ఆలోచన ఆమెకు లేదు. ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం కానీ, ప్రతి ఒక్క బెనిఫిషన్ కానీ అన్నీ కూడా డైరెక్ట్గా మీ ఇంటికే వస్తున్నాయి. ఇలాంటిది ఏ కులం లేదు, ఏ మతం లేదు, ప్రతి ఒక్కరూ పార్టీ లేకుండా అన్ని అర్హతలు ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్క సంక్షేమ పథకం మీ ఇంటికి వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మన ఎమ్మెల్యే అభ్యర్థి నానిని, అదేవిధంగా మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడారు, వాళ్ళిద్దరినీ కూడా అత్యధిక మెజార్టీతో మళ్ళీ గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఇంకోటి ప్రతి ఒక్కరికి చెప్పాలనుకుంటున్నా, చాలా మందికి ఫోన్లు చేస్తున్నారు బెదిరిస్తూ, కొడకలారా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. ఒకటి చెప్తున్నాను వాళ్ళందరికీ, మీ బెదిరింపులకి తాటాపి చోట్లకి భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా మీ అందరికీ మేమందరం అండగా ఉంటాం. ఒక పక్క నాని, ఒక పక్క నేను, ఇద్దరం కూడా మీరు ఎనీ టైం ఫోన్ చేస్తే మీ అందరికీ అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మీరు ఏ భయం లేకుండా ఎలక్షన్ జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుంది. సో రాబోయే ఎలక్షన్స్లో అందరూ ఫ్యాన్ గుర్తు ఓటేసి మన అభ్యర్థులు ఇద్దరిని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై జగన్.